జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. పార్వతి తనయా పరుగున రావా, పాలింపారావేమయా, ఓ వికారాయ దీవించారావేమయా.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
Hi friends, welcome back to my YouTube channel Pulakurthy Abbai Vlogs. Friends, నేను మీ శంకర్ జంపుల. ఫ్రెండ్స్, మా వినాయకులు చూశారు కదా ఇక్కడ, ఇగో చూడండి. కొన్ని అనివార్య కారణాల వల్ల మేము పండగ చేసుకోలేదు. అయితే వినాయకుడిని మేము పక్కన ఉన్న వినాయకుని దగ్గరికి ఈరోజు చేరుస్తున్నాము. ఇప్పుడు తీసుకెళ్తున్నాము అక్కడికి, చూపిస్తాను మీకు అక్కడ అన్ని చూడొచ్చు. ఇక్కడ మా వినాయకులను ఇగో వీడియో కూడా పెట్టాను కదా మీకు. ఈ వినాయకుడు వచ్చేసి నేను చేశాను. ఇగో ఈ బుజ్జి వినాయకుడు వచ్చేసి ఇగో ఈ మా ఓల్డ్ పెద్దోడు చేసినాడు. మా చిన్నోడు మాత్రం తినుకుంటూనే ఉంటాడు ఎప్పుడు. ఇది నేను చేశాను అనమాట. ఇప్పుడు పెద్ద వినాయకుని దగ్గర, మా గల్లీలో వినాయకుని దగ్గరికి తీసుకుపోతున్నాం అనమాట. అక్కడ పూజ అన్ని చేపిస్తున్నాం ఈరోజు.
ఫ్రెండ్స్, మా వీడియోని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లైక్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. నేను మా ఏరియాలో ఉన్న వినాయకులను కవర్ చేశాను ఈ వీడియోలో. తర్వాత మధ్య మధ్యలో కూడా సాంగ్స్ పాడారు చాలామంది, తర్వాత కోలంట్లు కూడా చేశారు. మీకు అన్ని పూర్తిగా వస్తుంది. వీడియో పూర్తి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి, మధ్య మధ్యలో చూస్తే మీకు అర్థం కాదు. ముందుగా అయితే మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి మళ్ళీ వీడియోలోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మండపం దగ్గర తీసుకెళ్తున్నాం మా వినాయకుడిని. చూడొచ్చు, ఇక్కడ మా వనియాలు ఇద్దరు ఉన్నారు. ఇగో మా మండపం వచ్చేసి ఇక్కడే చూపిస్తున్నాడు. ఇగో చూడొచ్చు, ఇదే మా వినాయకుడి గురించి పెట్టేది గేర్లో. మాకు ఒక 5 అడుగుల దూరంలో ఉన్నాడు అనమాట. ఇప్పుడు అక్కడే తీసుకుపోయి పెడుతున్నాము మా వినాయకుడిని. వెళ్దాం మరి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. దా పోదరా, ముందర పోదరా. సో ఈరోజు మా అన్నదానం ఉంది. ఫ్రెండ్స్, మా వినాయకుని ఇక్కడ పెట్టాము చూడండి. ఇగో ఎట్టకేలకు మా వినాయకుడు ఈ రోజు పూజలు అందుకుంటున్నాడు. కర్నూలులో 9 రోజులకు వినాయకుని నిమజ్జనం జరుగుతుంది కదా, ఈ రోజు 8వ రోజు అనమాట. నేను కుదిరితే అన్ని కర్నూలులో ఉన్న వినాయకులల్లా చూపిస్తాను మీకు ఈరోజు. ఇగో మా ఇంటి పక్కన ఉన్న వినాయకుడు ఇదే, మా గల్లీలో వినాయకుడు చూడొచ్చు.
ఇక్కడ మూసిక వాహనం ఉంది. దగ్గర దగ్గర 8 అడుగులు వినాయకుడు అనుకుంటా. 8 అడుగుల వినాయకుడు సింపుల్గా చేశారన్నమాట. ఈరోజు అన్నదానం ఉంది, అది కూడా చూపిస్తాను. మా వినాయకునికి మధ్యాహ్నం ఈరోజు పూజ జరుగుతుంది అనమాట. ఇదిగో టెంకాయలు అన్ని తీసుకొచ్చి పెట్టాను ఇక్కడ చూడొచ్చు. ఈరోజు మన దేవుని మా గల్లీ వినాయకుడు అన్నదానం జరుగుతుంది. కూరగాయలు తరుగుతున్నారు ఇక్కడ. అక్క ఏమేమి పెడుతున్నారు అక్క ఈరోజు అన్నదానంలో?
కలర్ అన్నము, ఎల్లన్నం, కేసర, ఆలగడ్డ, సాంబారు, చట్నీ, బేలపాశం.
ఓకే, ఓకే, బాయల పాయసమా? ఓకే. కూరగాయలు తరుగుతున్నారు, అక్కడ చేస్తున్నారు. మెయిన్ ఓనర్ వచ్చేసి ఈ మనిషే. ఈయనకు తొందర పెళ్లి కావాలి చూడండి. కేసరాక
చెప్పండి.
ఈరోజు చాలా కష్టపడుతున్నారు.
తమ్ముడు. మా అంటే ఇప్పుడు
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. వాడల నగర్ యూత్ అసోసియేషన్ బాల వినాయక భక్త బృందం, అంతే కదా.
నరసింహ.
మేము మొదటిసారిగా కూర్చోబెట్టాము. చూడొచ్చు, మనంతా ఇక్కడ ఒక అడవిలో టైప్ ఉంటది అనమాట. ఇక్కడ మెయిన్ క్యాండిడేట్ వచ్చేసి అశోక్ అనుకున్నాడు, చేస్తున్నాడు ఈ క్యాండిడేట్.
ఫస్ట్ టైం ఇప్పుడు పెట్టడం వినాయకుడు అయితే ఫస్ట్ టైం అయినప్పటికీ భారీ విగ్రహం ప్లాన్ చేసినాము. ఈరోజు భోజనాలు జరుగుతున్నాయి మా వినాయకుని దగ్గర. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఫ్రెండ్స్, అసలు ఇక్కడ వినాయకుని కూర్చోబెట్టిన తర్వాత మా వాళ్ళు చందా తీసుకున్నారు ఇక్కడ అంతా అసోసియేషన్ లో. యాక్చువల్గా ఎక్కడైనా కానీ చందా తీసుకుని వినాయకుని కూర్చోబెడతారు, ఎంత అమౌంట్ వచ్చింది అనేది. అలా కాకుండా ఇక్కడ ఉన్న పిల్లలందరూ కలిసి ఫస్ట్ వినాయకుని కూర్చోబెట్టాలనే అనుగ్రహంతో ఫస్ట్ అనుకొని కూర్చోబెట్టిన తర్వాత చందా వాళ్ళు అనుకున్న దానికంటే జస్ట్ అడగడాలంటే అడగాలంటూ అడిగారు అనమాట. చూడొచ్చు, 9 రోజులు, ఈ రోజు 8వ రోజు అనమాట. ఈ రోజు అన్నదానం కూడా చేపిస్తున్నారు. ఇక ఈ పిల్లలంతా కొంతమంది కాలేజీలకు కొంచెం పని మీద బయటకు వెళ్ళారన్నమాట. ఈ అశోక్ అమ్మగారు ఈమె అంతా చేసేదంతా బాగా మంచిగా. అక్కడ పూలు కుట్టే వాళ్ళ పేర్లు ఏం పేరు? కుమార అంటే మళ్ళీ కుమారి. నాగమణి అక్క పక్కన ఏం పేరు అక్క?
సాయి కృష్ణ, సంధ్య, శ్రీవల్లి,
కుమారక్క. ఇక్కడ పూలు కుడుతున్నారు చెట్టు కింద కూర్చొని స్వామివారికి.
నీ పేరు చెప్పు.
వినీత,
ఈ అమ్మాయి పేరు వినీత. 9 రోజులుగా పొద్దున సాయంత్రము తిని ప్రసాదం చేసి దేవుని పూజలో కూర్చుంటుంది.
9 రోజులు దైవ అనుగ్రహంతో 9 రోజులు ఉదయం సాయంత్రం
పేరు చెప్పు.
వినీత,
నైవేద్యం రోజు చేసుకొని వస్తుంది అమ్మాయి పేరు. చెప్పక్క, నీ పేరేం పేరమ్మా?
వినీత, వినీత.
వినీతనాక. ఓకే.
ఆమె సిగ్గుపడుతుంది రావడానికి. ఇగో ఇక్కడ ఉంది శకుంతలక్క. ఆర్గనైజేషన్స్.
చెప్పు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి ఓకే.
మా యూత్ లీడర్ సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేసాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై, జై. ఈ రోజు వంట అన్నదానం ఉంది మధ్యాహ్నం 12:30కు. తర్వాత మళ్ళీ చూపిస్తాను ఏమేమి వంటలు చేస్తున్నారు అనేది చూడొచ్చు ఇక్కడ.
మేము భగవాన్ నగర్ వరసిద్ధి వినాయకుడు గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడే నిర్వహిస్తున్నాం మేము. ఇక్కడికి ప్రతిరోజు జనాలు విపరీతంగా వస్తారు. ఇంకా డైలీ రాత్రి కోలాటాలు జరుగుతాయి. 1-2 వరకు బాగా కోలాటాలు ఆడతారు ఇక్కడ. ఇక్కడ కలిసికట్టుగా అందరూ లేడీస్ ఉంటారు. అందరూ కలిసి మెలిసి ప్రశాంతంగా బాగా నిర్వహిస్తారు భజనలు. ప్లస్ ఇంకొకటి గేమ్స్ ఆడిపిస్తాము. 6, 6.5 అడుగు అంతకు మించి ఎక్కువ పెట్టము, కానీ చాలా గ్రాండ్గా నేర్పిస్తాము. ఇక్కడ పిల్లలు ప్రశాంతంగా వస్తారు, బ్రహ్మాండంగా తిరుగుతారు, అంతా హ్యాపీగా ఉంటారు. ఒకరితో గొడవ ఉండదు, హ్యాపీగా సాగనంపుతాం మేము పోయేటప్పుడు. ప్రతిరోజు ఏదో ఒకటి టిఫిన్ అనుకోండి, ఏదో ఒకటి సంథింగ్ ప్రసాదాలు వస్తుంటాయి. డైలీ రకరకాల ప్రసాదాలు తెచ్చిస్తారు ఇక్కడ. ప్రజెంట్గా పిల్లలు ఉన్నారు ఇక్కడ. బాగా పిల్లలకి ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. చిన్న చిన్న పిల్లలు వస్తారు, మనకి కంపల్సరీగా కావాలి అని కూర్చోబెడతారు ఇంక అంతే. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, జై బోలో గణేష్ మహారాజ్ కే జై, జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
Ganapati Bappa,
Ganapati Bappa Morya, Ganapati Bappa Morya, Ganapati Bappa Morya. శనగబేళ్ళ పాయసము ప్లస్ జీడిపప్పు, బాదం పప్పు, కలింగర పండు విత్తనాలు ఫుల్గా వేస్తాము. ఇంకా
vegetable rice,
vegetable rice,
గుత్తొంకాయ,
గుత్తి వంకాయ, గుత్తొంకాయ, వైట్ రైస్,
లాగ్ లాగ్,
sambar, white rice, వడియాలు, చట్నీ, పెరుగన్నం,
white rice.
ఇది వైట్ రైస్ అండి. ఇక్కడ ఇది వైట్ రైస్.
ఇది పెద్దది. వద్దులే వద్దులే అక్క, వద్దులే వద్దులే, ఆడ చూపించినాడు కదా చాలు. కానీ
అది వచ్చింది.
ఏమయ్యా గణనాథ నిన్నే నమ్మితిమి, ఏమయ్యా గణనాథ నిన్నే నమ్మితిమి, నిన్నే నమ్మితిమయ్యా సాయి గణనాథ, నిన్నే నమ్మితిమయ్యా సాయి గణనాథ.
చక్క చూడు.
ఎలుక నెక్కి ఎగితివయ్యా సాయి గణనాథుడా, ఎలుక నెక్కి ఎగితివయ్యా సాయి గణనాథుడా, పిల్లాసి నా పలుకావు సాయి గణనాథ, పిల్లాసి నా పలుకావు సాయి గణనాథ. ఎల్లా లోకెల్లా కల్లా ముందు కారుడవు, ఎల్లా లోకెల్లా కల్లా ముందు కారుడవు, పిల్లాసి నా పలుకావు సాయి గణనాథ, పిల్లాసి నా పలుకావు సాయి గణనాథ. పార్వతీ తనాయుడవు సాయి గణనాథుడా, పార్వతీ తనాయుడవు సాయి గణనాథుడా, పిల్లాసి నా పలుకావు సాయి గణనాథ, పిల్లాసి నా పలుకావు సాయి గణనాథ. సిరిజాల మందు శివభక్తుడు నీవై, సిరిజాల మందు శివభక్తుడు నీవై, పల్ల జనుల కల్లా పలుకరించవాడవు, పల్ల జనుల కల్లా పలుకరించవాడవు. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే, వరసిద్ధు నాయుడు కే.
జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక, జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక. ఏకదంత వక్రతుండ గణపతి లంబోదర, దాసదేను భీష్మదాత వాసవానుత శ్రీపద, శ్రీకర లక్ష్మీ సమేత సిద్ధిరాజ గణపతి, శ్రీకర లక్ష్మీ సమేత సిద్ధిరాజ గణపతి. జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక. బోలో బోలో గణేష్ మహారాజ్ కి జై జై. బోలో బోలో గణేష్ మహారాజ్ కి.
పూజ జయ్యా మేము వస్తాము శివనాగరాజా, పూజ జయ్యా మేము వస్తాము. శివుని మెడలో నాగారాజు బలబాగా కూసున్నాడు. శివుని మెడలో నాగారాజు బలబాగా కూసున్నాడు. పూజ జయ్యా మేము వస్తాము. శివనాగారాజా పూజ జయ్యా మేము వస్తాము. ఎండి గిన్నెల వెన్న తీసి పసిడి గిన్నెల పాలు పోసి, వెండి గిన్నెల వెన్న తీసి పసిడి గిన్నెల పాలు పోసి పూజ జయ్యా మేము వస్తాము. శివనాగారాజా పూజ జయ్యా మేము వస్తాము. ఏడు కొండల నట్ట నడుమ బాగబుంది యాపా చెట్టు. ఏడు కొండల నట్ట నడుమ బాగబుంది యాపా చెట్టు. పూజ జయ్యా మేము వస్తాము. శివనాగారాజా పూజ జయ్యా మేము వస్తాము. దూరాన అరటి వనము మధ్యలో నా పూల తోట. దూరాన అరటి వనము మధ్యలో నా పూల తోట. పూజ జయ్యా మేము వస్తాము. శివనాగారాజా పూజ జయ్యా మేము వస్తాము. జై బలగణేష్ మహారాజ్ కే, వరసిద్ధి నాయకుడికే జై బలగణేష్ మహారాజ్ కే. రావా పార్వతి తనయా పరుగున రావా, పాలింపారావేమయా ఓ వికారాయ దీవించారావేమయా, పాలింపారావేమయా ఓ వికారాయ జీవించారావేమయా. నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువలేక, నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువలేక, విలలో నా ఏ కార్యం నెరవేరదు. అందుకోసమే నిన్నాగ్గరించితి, అందుకోసమే నిన్నాగ్గరించితి, ఆదుకున్నగరావేమయా ఓ వికారాయ ఆదరింపరావేమయా. పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావేమయా ఓ వికారాయ దీవింపరావేమయా. మును ముందు మేము మదిలోన మిమ్మో, మును ముందు మేము మదిలోన మిమ్మో, ప్రతిరోజు మిమ్మే ప్రార్థించదా, ప్రతిరోజు మిమ్మే పారించదా, కనుకరించవా మము కాపాడవా, కనుకరించవా మము కాపాడవా, కరుణించి రావేమయా ఓ వికారాయ కర్ణ చూపరావేమయా. పార్వతి తనయా పరుగున రావా పాలింపరావేమయా ఓ వికారాయ జీవించరావేమయా. మానంది మదిలోన వెలసిన బాట, మానంది మదిలోన వెలసిన బాట, పాడేమో మా పాట నీ నోట, కరుణ చూడవా మము కాపాడవా, కరుణించి రావేమయా ఓ వికారాయ కనికరించరావేమయా, కరుణ చూడరావేమయా ఓ వికారాయ కనికరించరావేమయా. పార్వతి తనయా పరుగున రావా పాలింపరావేమయా ఓ వికారాయ జీవించ రావేమయా. జై బోల గణేష్ మహారాజ్ కే, వరసిద్ధి నాయకుడికే.
ఈ భగవాన్ నగర్లో ప్రతి సంవత్సరము శేషయ్య అనే గారు మనకి, శేషయ్య అనే అతను ప్రతి సంవత్సరం మాకు ఇక్కడ అన్నదానానికి మొత్తం ఆయన్నే కమిటీకి సహకరిస్తాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఓకేనా?
అందరికీ నమస్కారం. మేము వచ్చేసి భగవాన్ నగర్ కల్లూరు ఎస్టేట్లో మేము ప్రతి సంవత్సరం వినాయకుని అయితే పెడతాము. గత 20 ఏళ్ళ నుంచి ఇక్కడ పెడతారు. మేము లోకల్ బాయ్స్ యూత్ వచ్చేసి ఒక 5 ఇయర్స్ నుంచి ఇక్కడ పెడుతున్నాం వినాయకుడిని. ఘనంగా వేడుకలు అయితే జరుపుతాం అన్నీ.
10 నుంచి 12 అడుగులు విగ్రహం.
ప్రతి సంవత్సరం 10 నుంచి 12 అడుగుల లోపల వినాయకుడిని అయితే తెచ్చి పెడతాము. ఈ సంవత్సరం నాన్ లోకల్ వినాయకుడు చీరాల నుంచి తెప్పించినాము. మా పవన్ గారు అయితే తెప్పించినాం అనమాట. అట్లాగే అన్నదానం అయితే బాగా జరుగుతుంది.
Own Kurnool only please in Kurnool.
అండ్ డైలీ నైట్ అయితే టిఫిన్స్ అయితే ఉంటాయి ఇక్కడ.
పిల్లలకి గేమ్స్
పిల్లలకి గేమ్స్ ఆడిపిస్తాము. ఇంకా పూజలు అయితే చాలా ఘనంగా ఘనంగా జరుగుతాయి. పొద్దున సాయంత్రం పూజలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి అన్నమాట. గేమ్స్ అయితే అందరు పిల్లలు ఆడతారు, మంచిగా ఆడుతుంటారు, ఎంజాయ్ చేస్తారు ఫుల్గా. మా యూత్కి వచ్చేసి ఇక్కడ అందరూ ఏరియా వాళ్ళు అయితే బాగా ఫుల్ సపోర్ట్గా ఉంటారు.
బాగా సపోర్ట్ చేస్తారు.
ఏ విషయంలో అయినా సరే, ఫుడ్ విషయంలో అయినా సరే, పూజ విషయంలో అయినా సరే, ఎటువంటి విషయంలో అయినా సరే ఫుల్ సపోర్ట్ ఇస్తారనమాట. మా వినాయకుడు మొత్తం నడిపించేది ఆంటీ, నాగమణి ఆంటీ.
ఈ వినాయకుడు వచ్చేసి పక్కనే ఉంటుంది, మన శాంతినికేతన్ హై స్కూల్ ముందు సందులో చూసుకోవచ్చు. ఇక్కడ ఎప్పుడు వచ్చేసి మినీ బాలాపూర్ వినాయకుడు కూర్చోపెట్టేవాళ్ళు. అంటే కళ్ళు కొట్టి చెవులు కొట్టే వినాయకుడు ఉంటాడు కదా, బాలాపూర్ వినాయకుడు అంటే ఆ వినాయకుడు పెట్టేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం వెరైటీగా ఉండాలని 5 పడగల నాగప్పల కింద వినాయకుడు కూర్చున్నట్టు తెచ్చారనమాట. డెకరేషన్ మాత్రం చాలా బాగుంది, చూడొచ్చు. ఇక్కడ కింద లడ్డు ఉంది కదా, చూడడానికి చాలా చిన్నగా కనబడుతుంది కానీ ఈ లడ్డు 100 కిలోలు అండి అక్షరాల. నేను అడిగాను ఎన్ని కిలోలు అని చెప్పేసి, చూడడానికి కెమెరాలో చిన్నగా కనబడుతుంది కానీ 100 కిలోల లడ్డు అండి అది. చూడొచ్చు, అస్సలు అసంగా ఉందన్నమాట. డెకరేషన్ కూడా చుట్టుముట్టు చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా చాలా బాగా చేశారనమాట. ఈ వినాయకుడు చాలా బాగా నచ్చాడు నాకు. ఇక్కడ ఇంకో భగవాన్ నగర్లోనే పక్క సందులో అన్నమాట వినాయకుడు, ఈకో ఫ్రెండ్లీ గణేష్ వినాయకుడు చూడొచ్చు.
వినాయకుడు వచ్చేసి.
6 అడుగులు 8 అడుగులు ఉండొచ్చు మధ్యన. ఇక్కడ చూడొచ్చు, ఏనుగు తలపైన కూర్చొని ఉన్నాడు వినాయకుడు. మూసిక కూడా చాలా బాగా అందంగా ఉంది. ఇక్కడ కూడా చాలా బాగా డెకరేషన్ చేసుకున్నారు, వీళ్ళు సొంతంగానే చేసుకున్నారంట డెకరేషన్. తర్వాత వచ్చేసి వరసిద్ధి వినాయక భక్త బృందం. ఇది వచ్చేసి కల్లూరు చెన్నమ్మ సర్కిల్ నుంచి పందుపాడుకు వెళ్ళే దారిలో ఉంటుంది. ఇది 24 అడుగుల విగ్రహము చూడొచ్చు. శివుని అవతారంలో ఉన్నాడనమాట. చేతిలో డమరుకము, గొంతులో నాగపడగలు, త్రిశూలం పట్టుకొని ఉన్నాడు తన తండ్రి అవతారం శివుడు అవతారంలో. తర్వాత వచ్చేసి అదే దారిలో సుంకులమ్మ చెన్నమ్మ సర్కిల్ నుంచి సుంకులమ్మ గుడికి వెళ్ళేటప్పుడు చిన్న పిల్లలు కూర్చోబెట్టుకున్నారు. అతి చిన్న విగ్రహం అన్నమాట. అక్కడ పిల్లలు అడిగితే మేమే కూర్చోబెట్టుకుంటాం, ప్రతి సంవత్సరం 9 రోజులు కూర్చోబెట్టుకొని పూజలు చేస్తామని చెప్పారు. చూడొచ్చు, ఒకటేసారి వాళ్ళు డిస్క్ బాబుని కావిలిగా పెట్టేశారు, సెక్యూరిటీగా పెట్టేశారు. ఇంట్లో తీసుకొచ్చి ఇక్కడ కట్టేసి పెట్టారంట. ఎందుకు రా అంటే ఎవరంటే ఎవరు వస్తారు లడ్డు తీసుకోవడానికి అని చెప్పేసి కట్టేశారంట. తర్వాత వచ్చేసి అలా ముందరికి వెళ్తే ఈ వినాయకుడు వచ్చేసి సుంకులమ్మ గుడికి పక్కల ఉంటుంది. అటు సైడ్ ఒక వినాయకుడు, ఇటు సైడ్ ఒక వినాయకుడు కూర్చోబెట్టారు ఈ సంవత్సరము. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న వినాయకుడు చూసుకోవచ్చు. 10 అడుగుల నుంచి 12 అడుగుల ఎత్తు ఉంది ఈ విగ్రహము. చాలా బాగా ఉందన్నమాట. చేతిలో లడ్డు పెట్టకుండా కింద పెట్టారు వీళ్ళు. వీళ్ళ కాన్సెప్ట్ ఏందో మళ్ళీ నాకేం అర్థం కాలేదు. తర్వాత వచ్చేసి ఇది పక్కలే ఉంటుందన్నమాట. డెకరేషన్తో బాగా చేశారు సుంకులమ్మ గుడి పక్కల. చూడొచ్చు, లోపలికి వెళ్తూ ఉంటే చాలా చల్లగా ఉంది. అప్పుడప్పుడు నీళ్ళు కొట్టారు అనుకుంటా నాకు తెలిసి, చాలా ఎండ ఉన్నందుకు. చూడొచ్చు, వాకిళ్ళు పెట్టారు, డెకరేషన్ కూడా భలే పెట్టారు, జూమర్లు అన్ని మంచిగా పెట్టారనమాట. లోపలికి వెళ్తూ ఉంటే మనకు ఒక టెంపుల్లోకి ఎలా వెళ్తామో అలాగా ఉంటుందన్నమాట. చూసుకోవచ్చు, ఇక్కడ వినాయకుడు 10 నుంచి 14 అడుగులు ఉండొచ్చు అనుకుంటా నాకు తెలిసి. రాముడు అవతారంలో ఉన్నాడు, ఒక చేతిలో త్రిశూలం ఉంది, చూసుకోవచ్చు.
చాలా అందంగా అంగరంగ వైభవంగా వీళ్ళు కూడా చాలా బాగా అంటే చాలా బాగా డెకరేషన్ చేసుకున్నారు. చూసుకోవచ్చు ఎంత బాగా చేశారు డెకరేషన్ కూడా. ఇగోనండి, ఇది వెనకాల లోపలికి వచ్చే దారి అనమాట. ఎంత బాగా ఉందో చూడండి, చాలా బాగా నచ్చింది నాకు ఈ డెకరేషన్ కూడా. తర్వాత వచ్చేసి మేము ఇంకా అక్కడ నుంచి మా ఇంటికి వచ్చామన్నమాట. మా ఇంటి దగ్గర కూడా భోజనాలు జరుగుతున్నాయి కదా, అందుకని ఇంటికి వచ్చేసాము. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న వినాయకుడు దగ్గర అన్నదానం అనమాట. ఏమేమి పెట్టామనేది చూపిస్తున్నాను చూడండి మీకు. Kesari, white rice, colour rice, sambar, పప్పు, చట్నీ, వడియాలు, పెరుగన్నం, పెరుగు, సారీ పప్పు లేదండి, ఇవి పెట్టామన్నమాట. మేము మా ఏరియాలో ఫస్ట్ టైం కూర్చోబెట్టాము 8 అడుగుల విగ్రహంని. మాకు బాగా అంత బడ్జెట్ ప్రతి సంవత్సరం ఇలానే కూర్చోబెట్టాలని కోరుకుంటున్నాం అనమాట. చూద్దాం మరి ఏమవుతుందో ఏం లేదో. నేను నెక్స్ట్ వీడియోలో అన్నీ చూపిస్తానండి. ఇది మా ఏరియాలో ఉండే వినాయకుల సంబంధించిన విగ్రహాలకు సంబంధించిన వీడియోనండి. మిగతా ఏరియాకు కూడా వెళ్ళి నేను వీడియోలు తీసి పెడతాను. నెక్స్ట్ వీడియోలలో కంటిన్యూ చేస్తాను అనమాట. ఇది ఒక్కటి ఒక పార్ట్గా పెట్టాను మా ఏరియా వినాయకులు అనేసి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.